హోలీ శుభాకాంక్షలు చెప్పిన గూగుల్, యాపిల్ సీఈఓలు. భారత ప్రజలకు Tim Cook and Sundar Pichai Holi శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ మేరకు షేర్ చేసిన చిత్రాలు ఆకట్టుకుంటున్నాయి. దేశ ప్రజలు, మరీ ముఖ్యంగా యువత, చిన్నారులు హోలీని ఎంజాయ్ చేస్తున్నారు. ఈ పండుగను పురస్కరించుకొని ప్రముఖ టెక్ సంస్థలు యాపిల్, గూగుల్ సీఈఓలు టిమ్ కుక్ అండ్ సుందర్ పిచాయ్ శుభాకాంక్షలు తెలియజేశారు. హోలీ పండుగ చేసుకుంటున్న వారందరికీ శుభాకాంక్షలు అని పోస్ట్ పెట్టిన కుక్ ఐఫోన్లో తీసిన ఫోటోను షేర్ చేశారు. ఆనందోత్సవాలతో పండుగ చేసుకుంటున్న ఒక అమ్మాయి చిత్రం అది. భారత్లో హోలీ సంబరాలను గూగుల్ పిక్సెల్ ఫోన్లో బంధించిన దృశ్యాలను సుందర్ పిచాయ్ షేర్ చేశారు. ఇక టిమ్ కుక్ షేర్ చేసిన అమ్మాయి పేరు కుషాగ్రా తివారీ. Kushagra Tiwari talent management agency executive media CEO ఆమె. వీరిద్దరు పెట్టిన పోస్టులపై నెటిజన్లు స్పందిస్తున్నారు. సో భారతదేశానికి సంబంధించిన హోలీ పండుగకు ప్రముఖ టెక్ కంపెనీలైన యాపిల్ అండ్ గూగుల్ సీఈఓలు హోలీ శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే వీళ్ళిద్దరు ఎక్స్ప్రెస్ చేసిన విషెస్ కూడా వాళ్ళ వాళ్ళ టెక్ సంస్థలకు సంబంధించి ప్రమోట్ చేసుకునేలాగానే ఉన్నాయి. ఒకరు యాపిల్ అయితే మరొకరు గూగుల్. గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ తన గూగుల్ పిక్సెల్ కెమెరాలో కలర్ఫుల్ హోలీ పిక్స్ను ప్రమోట్ చేశారు. అలాగే టిమ్ కుక్ కూడా ఒక ఐఫోన్లో తీసిన ఫోటోను షేర్ చేశారు. యాపిల్ సీఈఓ టిమ్ కుక్ ఐఫోన్లో తీసిన ఫోటోను, గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ గూగుల్ పిక్సెల్ కెమెరాలో తీసిన ఒక ఫోటోను షేర్ చేశారు.